మా అమ్మా, ఛ, ఒక్క పని కూడా అవట్లా.
ఎరా విజయ్, ఏంటి ఉద్యోగం పోయిందంటగా? ఎన్నిట్లో చేస్తారా బాబు, ఒక్క దాంట్లో కూడా నికరం లేదు. ఇంకెంతకాలం మేము పోషిస్తాము? మేము బతకాలా, నిన్ను పోషించాలా? ఎందుకు వచ్చింది కానీ ఏదన్నా వేసుకుని ఎందుకురా మాకు ఎంత భారం? నువ్వు అసలు నువ్వు ఉండటమే వేస్ట్ లాగా ఉంది. పో ఇంట్లోంచి పో, మాకు దరిద్రం వదిలిపోద్ది. ఎందుకు మేము ఎన్ని బాధలు పడతాము? ఏదన్నా వేసుకుని చావచ్చు కదరా, ఎందుకు ఈ బతుకు? నువ్వు సరిగ్గా లేవు, నీ జీవితం సరిగ్గా లేదు, మా పరిస్థితులు కూడా ఇలాగ ఉన్నాయి. నేను చెప్పేది నువ్వు ఇప్పటికైనా ఏదైనా ఇంట్లో నికరంగా ఉండు, లేకుంటే ఇంట్లోంచి వెళ్ళిపో, మాకు దరిద్రం వదిలిపోద్ది.
అరే విజయ్, విజయ్ ఇటు లోపలరా.
ఏంటి?
ఏంట్రా ఇది? నీ ప్రవర్తన బాగుంటలే అసలు. ఎందుకురా మీ అమ్మ అస్తమానం ఏడిపిస్తావు? నేను ఉద్యోగం పోయిందటగా, దేనిలో నిలకడకుంటావురా నువ్వు ఉద్యోగంలో? నా ఎంతోడు అవుతున్నావు నువ్వు. రేపు పెళ్లి చేసుకుంటే భార్య పిల్లల్ని ఎలా పోషిస్తారా? మమ్మల్ని పోషించలేనాడువి. ఇదేం బాగాలేదు. ఎందుకు మాకు మేము బ్రతకడం వేస్ట్ అనిపిస్తుంది నీ గురించి. ప్రతి ఒక్కరు తల్లిదండ్రులు పేరు తేవాలని తల్లిదండ్రులు కోరుకుంటారు. నువ్వేంట్రా బాబు పొద్దున మాకు లేచిన దగ్గర నుంచి మాకు ఒకటే బాధలు, ఒకటే ఇది. ఆ ఉద్యోగం చేద్దాం అనుకుంటే నీ జీతం నీకే సరిపోదు, మమ్మల్ని ఏం చూస్తావు? పెళ్ళిడికి వచ్చావు, నీకు పెళ్లి చేయాలి, నీ చెల్లికి పెళ్లి చేయాలి. ఈ బాధలన్నింటిలో ఏదో నేర్చుకుని చచ్చిపోదు అనుకుంటున్నావు. ఏదైనా తెచ్చిపెట్టు, చచ్చిపోతాం మీ అమ్మ నేను ఏదో ఒకటి వేసుకుని. ఎందుకు వచ్చిన జీవితం మాకు ఇది? చచ్చా, ఎంత బాధపడుతున్నావు నీ గురించి మాకేం అర్థం కావట్లా. చూడరా బాబు, నా ఆరోగ్యం బాగుంటలా, బిళ్ళలు తెచ్చుకోవడానికి కూడా డబ్బులు లేకుండా నాలుగు రోజుల నుంచి ఏం చేయాలో అర్థం కావట్లా. నువ్వు పెద్దోడు అయ్యావు కదా, ఆలోచించుకుని కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలో తెలుసుకోరా. ఇంక నీకు ఏం చెప్తాను, నా ఎంతోడు అయ్యావు నువ్వు.
ఆలోచించు నువ్వే. ఇంకా నా వల్ల కాదురా, నిన్ను పోషించడం నా వల్ల కాదు. నా పరిస్థితే రేపు మాపు అన్నట్టు ఉంది. నా వల్ల కాదురా, నీ గురించి నేనేం చేయలేను, నా వల్ల అవదు. నీ జీవితం నీ చేతుల్లో ఉంది, ఇష్టం, ఏం చేస్తావు చేసుకో.
నేను అందరికీ ఇలా చేదైపోయా, ఏం చేయాలో తెలియట్లా. నా పరిస్థితి అంటే నాకే అర్థం కావట్లా. ఇటు చూస్తే మా నాన్నగారు, ఇటు చూస్తే మా అమ్మ, ఆడు చూస్తే ఫ్రెండ్స్, ఎవరు ఎవరు పడితే నా అవసరం ఎవరికి లేదు. ఇంక నేను బ్రతకడం దేనికి? ఛ, చస్తాను. ఇంకా నా వల్ల కాదు ఈ బాధలు, నేను పడలేను అసలు.
అన్నయ్య, అన్నం తిందువు కానీ రారా.
అమ్మా నాన్న చెప్పిన మాటలకే కడుపు నిండిపోయింది. నేను తిననులే, నువ్వు అమ్మా నాన్న బాగా చూసుకో, నేను వెళ్తా.
వెళ్తాను కాదురా, వెళ్ళొస్తానని చెప్పాలి. అయినా నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు?
హలో, వరం,
ఎరా విజయ్, ఏం చేస్తున్నావురా?
చాలా దూరం వెళ్తున్నాను రా.
దేశం దాటి ఎక్కడికన్నా వెళ్తున్నావా ఏంట్రా బాబు? వెళ్తే మాకు కూడా చెప్పరా, నేను కూడా వస్తాను.
నువ్వు అక్కడికి రాలే. ఈ రోజుతో మన చిన్ననాటి స్నేహం సమాప్తం రా. ఉంటాను రా వరం, ఉంటా, బాయ్.
హలో హలో, ఏమైందిరా విజయ్? విజయ్ విజయ్, ఏంటి మాట్లాడుతూ ఉండగా ఫోన్ కట్ చేశాడు?
తమ్ముడు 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 ఏమైంది? దూకాలనుకుంటున్నావు, చనిపోవాలనుకుంటున్నావు ఏంటి నువ్వు?
అసలు నేను ఎందుకు బ్రతకాలన్నా? చూస్తే ఇటు మా ఇంట్లో వాళ్ళు నన్ను, నీ వల్ల ఉపయోగం లేదురా చనిపోమని. ఇంక నేను దేనికి బ్రతికి చనిపోవటమే బెటర్. నా వల్ల ఎవరికీ మనశ్శాంతి లేదన్నా. చచ్చిపోతానన్నా, చచ్చిపోతాను, నన్ను వదిలేయన్నా, వదిలేయండి అన్న,
తమ్ముడు అలా తమ్ముడు తమ్ముడు ఆగు తమ్ముడు, ఏంటి తమ్ముడు ఆవేశపడుతున్నావు? తమ్ముడు తమ్ముడు ఆవేశపడకు తమ్ముడు, ఇట్రా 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 తమ్ముడు, రా తమ్ముడు, కూర్చొని మాట్లాడుకుందాం, నీతో చాలా విషయాలు చెప్పాలి.
వద్దులన్నా.
దా ఇలా కూర్చో. తమ్ముడు నీ పేరేంటి తమ్ముడు?
నా పేరు విజయ్ అన్న.
విజయ్, చనిపోవాలనుకుంటున్నావా? నీకు ఒక ప్రశ్న వేస్తాను, సమాధానం చెప్పగలవా?
వేయండి అన్న.
అదేంటంటే, ఈ సృష్టిలో ఏ జీవైనా తనకు తానుగా ఆత్మహత్య చేసుకోవటం ఎప్పుడైనా విన్నావా? ఒక పక్షి గూడు కట్టుకొని గుడ్లు పెట్టి పొదుగుతూ ఉంది. అయితే అటుగా వస్తున్న ఆకతాయిలు ఆ పక్షి గూడును పడగొట్టి గుడ్లును నాశనం చేసి వెళ్ళిపోతున్నప్పుడు ఆ పక్షి నా కష్టమంతా వృధా చేసేశారని, ఇక నేను ఎందుకు బ్రతకాలి అని ఎప్పుడైనా ఆ పక్షి తనకు తానుగా ప్రాణం తీసుకోవటం ఎప్పుడైనా చూసావా? నువ్వు ఎప్పుడైనా విన్నావా విజయ్? అలాగే యజమానుడి దగ్గర ఉన్న కుక్కకు ఒకరోజు యజమానుడు ఆహారం పెట్టడం మర్చిపోయాడు అనుకో, ఆ కుక్క నా యజమానుడు నాకు ఆహారం పెట్టలేదని కుక్క ఎప్పుడైనా ప్రాణం తీసుకోవటం చూసావా విజయ్? అయితే ఏ జీవి తనకు తానుగా ప్రాణాన్ని తీసుకోవటం లేదు, ఒక మనిషి తప్ప. అంటే ఈ సృష్టిలో మనిషి మాత్రమే ఆత్మహత్య చేసుకుంటున్నాడు, ఏ జీవి చేసుకోవటం లేదు. ఈరోజు మనిషి తన జన్మ ఎంత గొప్పదో తెలుసుకోకపోవటం వలన చనిపోవాలనుకుంటున్నాడు. మనిషి జన్మ ఎంత విచిత్రమో తెలుసా? మనిషి జన్మ ఎంత గొప్పదో తెలుసా? మనిషి జన్మ ప్రారంభం గురించి మనం ఆలోచిస్తే తండ్రి నుంచి ఎన్నో కోట్ల శుక్రకణాలు బయలుదేరి తల్లిలోనికి వస్తాయి. తల్లిలో విడుదలైన అండం, ఆ అండంతో ఈ కోట్ల కణాలలో ఒక కణం మాత్రమే కలుస్తుంది విజయ్. ఇక్కడ ఒక నీకు విషయం చెప్పాలి. ఏంటనుకుంటున్నావు? రన్నింగ్ రేస్లో పది మంది పరిగెడుతున్నప్పుడు మొదటి ప్రైజు, రెండో ప్రైజు, మూడో ప్రైజు మాత్రం ఉంటుంది. ఆ మొదటి ప్రైజు సంపాదించిన వారు ఎంత వేగంగా పరిగెత్తితే ఆ ప్రైజ్ వస్తుందో తెలుసా? అలాగే తండ్రిలో నుంచి విడుదలైన కోట్ల శుక్ర కణాలు కొంత వేగంతో మరి తల్లి గర్భంలో అండాన్ని చేరుకోవడానికి పరిగెడుతూ ఉంటాయి. కానీ అందులో ఒక కణం మాత్రమే విడుదలైన అండంతో కలుస్తుంది. ఏ కణమైతే అండంతో కలిసి పిండంగా మారిందో ఆ పిండమే నెమ్మదిగా కణాలుగా విభజన చెంది అవయవాలుగా ఏర్పడి తొమ్మిది నెలలు కాలంలో తల్లి గర్భంలో ఆకారం నిర్మితమై భూమి మీదకి వస్తుంది. ఈరోజు నువ్వు కూర్చున్నావంటే, నేను నీతో మాట్లాడుతున్నానంటే, నీవు ఆ పరుగు పందెంలో గెలుపొందావు. గెలుపొందావు కాబట్టి ఈ భూమి మీదకి వచ్చావు. అక్కడ గెలుపొందిన నీవు ఇక్కడెందుకు ఓడిపోయావని అనుకుంటున్నావు? ఆలోచించు విజయ్ ఒక్కసారి. నిన్ను గెలిపించింది ఎవరనుకుంటున్నావు? ఈ భూమి మీదకి నిన్ను రప్పించింది ఎవరనుకుంటున్నావు తెలుసా విజయ్? దేవుడు విజయ్. దేవుడు ఆ రోజు పరుగు పందెంలో నీవు రావాలని నిర్ణయించాడు కాబట్టి నీవు వచ్చావు. ఆ రోజు అమ్మలో విడుదలైన అండంతో కలిసావు. ఈరోజు ఆకారాన్ని ధరించుకుని భూమి మీద ఉన్నావు. తల్లి గర్భం నుండి నిన్ను ఉద్భవింపజేసిన వాడు దేవుడు విజయ్. నీ పుట్టుకకు వెనక దేవుడున్నాడని సంగతి తెలుసుకోవాలి. నీవు దేవుని కోసం పుట్టావు. ఇది నీకు అర్థం కాకపోవటం వలన ఎవరో ఏదో అన్నారని, ఎన్నో సమస్యలు నిన్ను చుట్టుముట్టాయని చనిపోవాలనుకోవటం చాలా అతిపెద్ద నేరం విజయ్. ఒక్కసారి ఆలోచించాలి నువ్వు ఈరోజు. ఈ మాటలు ఇంతవరకు నీకు ఎవరు చెప్పలేదు. నీ జన్మ దేవుని కోసం, నిన్ను నిలబెట్టింది దేవుడు. ఎందుకంటే తన కోసం నిన్ను నిర్మించుకున్నాడు, తన కోసం నన్ను నిర్మించుకున్నాడు. దేవుడు కోసం మనం అంతా పుట్టినప్పుడు ఎవరి కోసం బ్రతకాలి విజయ్? మనం దేవుని కోసమే బ్రతకడం న్యాయం. ఎంతకాలం బ్రతకాలి? దేవుడు ఎప్పుడైతే తల్లి గర్భంలో ఈ ఆకారాన్ని నిర్మిస్తూ ఉన్నాడో అప్పుడే తల్లి గర్భంలోనే మనం ఎంతకాలం బ్రతకాలో మరణాన్ని కూడా నియమించేశాడు. దేవుడు నియమించిన మరణం దినం వరకు మనం ఎదురు చూస్తూ ఆకారాన్ని ఇచ్చిన దేవునికి, ఆయుష్నిచ్చిన దేవునికి, అందరిని పోషిస్తున్న దేవునికి మనం లోబడి ఒక మంచి భక్తునిగా దేవుని మాట వింటూ బ్రతికి ఆయన నిర్ణయించిన మరణ దినం రోజు మనం మరణించాలని దేవుడు ఎదురు చూస్తూ ఉంటే ఇంతలోనే బలవన్ మరణం పొందటం అవసరమంటావా విజయ్? మరణించేంత వరకు మనం మనకు మనగా మరణించడం చాలా అతిపెద్ద నేరం అది.
ఆత్మహత్య అంటున్నారు కదా, ఆత్మహత్య కాదు విజయ్, అది ప్రాణహత్య. ప్రాణహత్య చేసుకోవడం అతిపెద్ద నేరం. ఎందుకంటే ఏమో పాట రాశాడు కదా, చస్తే ఏ గోళ లేదు, చస్తే ఏ బాధ లేదన్నారని నీకు వచ్చిన బాధలు, అసలు నీకు వచ్చిన బాధలు బాధలే కాదు విజయ్. ఆ బాధలను చూసి నేను చనిపోవాలనుకుంటున్నావు, కానీ అసలు బాధ ఒకటి ఉందో తెలుసా? ఆయన గుర్తించుకోకుండా నువ్వు జీవిస్తే ఆరణ మంటలు గల అగ్నిగుండానికి వెళ్ళిపోతావు విజయ్. మాటలు ఎవరు చెప్పారనుకో నీకు సందేహం రావచ్చు. యేసుక్రీస్తు వారు చెప్పారు. యేసుక్రీస్తు వారు ఎవరు అనుకుంటున్నావు? మతబోధకుడు కాదు విజయ్. ఆయన సత్యమై ఉన్నాడు, మార్గమై ఉన్నాడు, జీవమై ఉన్నాడు. ఆయన మాటలు నమ్మితే నీ ఆత్మకు మోక్షం ఉంది విజయ్. ఇన్ని విషయాలు నీకు తెలియకపోవటం వలన, దేవుడు నిన్ను పుట్టించాడు, నువ్వు దేవుని కోసం పుట్టావన్న సంగతి నీకు తెలియపోవటం వల్ల అమ్మ తిట్టిందనో, నాన్న తిట్టాడనో, స్నేహితుడు ఏదో అన్నాడనో చనిపోవాలనుకుంటున్నావు. నీలాగా అనేక మంది కూడా ఎలాగ ఆలోచిస్తున్నారు విజయ్. ఎప్పుడు మారతారు మీరు? మారాలి. ఈరోజు నువ్వు దేవుని కోసం పుట్టావు, నువ్వు దేవుని కోసం బ్రతికితే నువ్వు మరణించిన తర్వాత ఆత్మగా ఉన్న దేవుని యొద్దకు, ఆత్మగా ఉన్న నీవు యుగయుగాలు ఆనందించడానికి దేవుని యొద్దకు వెళ్తావు. ఇన్ని మాటలు వింటున్నావు కదా, పాపములో ఉండి దేవునికి దూరం అయిపోతున్నారని ఆ పాపాలను తీయడానికే యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడు. యేసుక్రీస్తుని నువ్వు అంగీకరించి నీ ఆత్మను రక్షించే రక్షకుడని నువ్వు అంగీకరించి ఆయన ధరించుకొని నీతిమంతుడిగా జీవితకాలం ఎన్ని శ్రమలు వచ్చినా దేవుని కోసం నువ్వు బ్రతికితే విజయ్, మరణించిన తర్వాత ఖచ్చితంగా దేవుణ్ణి చూస్తావు. ఆ జీవితం గురించి ఆలోచించు విజయ్, అప్పుడే నీకు ఆనందం. ఇక్కడేముంది, ఈ చిన్న చిన్న సమస్యలు చూసి భయపడిపోతున్నావు, భయపడమాకు. ఈ రోజు నుంచి నిర్ణయం తీసుకో, నువ్వు దేవుని కోసం బ్రతుకు. అసలైన జీవితం దేవునితో గడిపేది. ఆ బ్రతుకు పొందుకోవడానికి ఈ బ్రతుకులో నువ్వు దేవుని కోసం బ్రతుకు, అనేక మందిని బ్రతికించు. నీ మార్పు చావాలనుకుంటున్న వారికి ఒక గుణపాఠం కావాలి విజయ్. రా తమ్ముడు, కదలిరా. ఈ రోజు నుంచి నూతన జీవితాన్ని క్రీస్తులో ప్రారంభించు. రా తమ్ముడు, వెళ్దాం.
చూశారు కదండి, యేసుక్రీస్తు మాట విని మారిపోయాడు. యేసు ఏం చెప్పారో తెలుసా? యేసుక్రీస్తు వారు చెప్పారు, ప్రాణరక్షణ ధర్మమా, ప్రాణహత్య ధర్మమా? ప్రాణం తీసుకోవడం కాదు, ప్రాణం పోయడం ముఖ్యం. ఈ ప్రకృతిలో ఎన్నో జీవరాశులు, ఈ ప్రకృతిలో ఎన్నో ఆహార పదార్థాలు, ప్రతిరోజు మనిషికి ప్రాణం పోయడం లేదా? ఇన్ని జీవరాశులు ప్రతిరోజు మానవునికి ప్రాణం పోస్తుంటే నువ్వు ప్రాణం తీసుకోవాలని ఎందుకు అనుకున్నావు? యేసు మాటలు ఇంతవరకు ఈ సమాజం అర్థం చేసుకోలేదు గనుక, మత గ్రంథం అనుకుంది గనుక బైబిల్ని ప్రక్కన పెట్టేసింది. కానీ మానవ జన్మ పరమార్థం బైబిల్ మాత్రమే చెప్పింది. మానవ జన్మ పరమార్థం ఒక్కసారి నువ్వు తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా యేసుక్రీస్తు మాటలు వినవలసిందే. ఆ మాటలు వినే ఇతడు మారిపోయాడు. ఇలాంటి యేసుక్రీస్తు మాటలు వినండి, మారండి, సమాజానికి బోధించండి, ఎంతో మందిని రక్షించండి. అందుకే యేసు రక్షకుడు. ఈయనను రక్షించింది నా యేసే. Thank you.